హాయ్ అండి. ఒక్కదాన్నే ఆటోలో ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? మా పిల్లలు, మా అల్లుడు గారు ముందు వెళ్ళిపోయారండి లుంబిని పార్క్కి. ఇప్పుడు నాకు మళ్ళీ క్యాబ్ బుక్ చేశారు రమ్మని. సరే అని వెళ్తున్నాను. వద్దు అంటే వినలేదు, కాదు రమ్మని ఫోన్ చేశారు. సర్లే అని వెళ్తున్నానండి. ట్రాఫిక్ పెద్ద లేదండి, ఖాళీగానే ఉంది. ఆఫ్టర్నూన్ కదా, ట్రాఫిక్ పెద్ద లేదండి. టూ ఓ క్లాక్ అయ్యింది. సరదాగా ట్యాంక్ బండ్కి వెళ్దాము అని చెప్పేసి వెళ్ళారు వాళ్ళు. నేను కూడా బయలుదేరాను. అదండి, ట్యాంక్ బండ్కి వెళ్ళాక మీకు మిగతా విషయాలు షేర్ చేస్తాను. హైదరాబాద్ అంతా బిజీగా ఉంటుందండి. ఉస్మానియా యూనివర్సిటీ, ఇది ఉస్మానియా యూనివర్సిటీ అండి. అది లా కాలేజ్. ఇది నెహ్రూ జూలాజికల్ పార్క్ అండి. ఇది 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 జూ పార్క్ అండి.
జూ పార్క్ ఎక్కడ ఉంది మీకు?
అక్కడ అక్కడ పులి పులి బొమ్మ ఉంది ఏంటండి అక్కడ గోడ మీద?
గోడ మీద పులి బొమ్మ అంటే జూ పార్క్ ఉంటుందా?
అంటే పెద్దగా ఉన్నాయి, ఏంటంటే అది మరి
చేసిరేమో పెయింటింగ్, పెయింటింగ్ చేసిరేమో.
ఏమండి? అంతేనా? Okay okay. ఇదంతా కూడా ఉస్మానియా యూనివర్సిటీనండి. ఇక ఈ గోడ అంతా
గోడ మొత్తం చాలా దూరం.
స్ట్రీట్ బిజినెస్ ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళేనండి ఇదంతా.
ఇక్కడ కాదా?
మేము వైజాగ్ అండి. అంటే వచ్చినా ఎలా చూడటం అనేది తెలీదు, ఏదో కొన్ని చూసాం కానీ ఏదో టూరిస్ట్ ప్లేస్ లాగా ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడికి వచ్చేసామన్నమాట. Educational multimedia.
మీరు ఇక్కడేనండి? ఏవండి?
నల్గొండ.
నల్గొండండి. మీ ఆటో కూడా ఊబర్‌కి ఇచ్చేస్తున్నారండి? ఆహా!
ఓలా ఊబర్ ర్యాపిడో లేకుంటే నడవదు ఆటో.
నడవట్లేదండి? ఆహా! ఓన్‌గా ఎవరు ఎక్కట్లా. మీరెక్కడన్నా స్టాండ్స్ కూడా తీసేసారండి ఆటో స్టాండ్స్ కూడా?
ఇంట్లో కూర్చొని బుక్ చేసుకో. ఆటో స్టాండ్ లేవు.
లేవు.
ఏదో ఒక షేరింగ్ ఆటోలు నడుస్తాయి కదా
ఆ!
రోజు చోటు.
పిల్లల్ని స్కూల్స్‌కది తీసుకెళ్ళట్లేదండి ఇంకా?
ఆ?
పిల్లల్ని స్కూల్స్‌కది తీసుకెళ్ళట్లేదా?
మాట్లాడుకుంటారు వాళ్ళు.
అదే. అదే. మీరు.
ఆ,
అది తీసుకెళ్తారు ఆ టైంలో. ఆ!
కాదు.
ఆ! ఇంక మీరు ఓర్ ఊబర్‌కి, ఓలాకి మీరు కనెక్ట్ అయితే ఇంక ఓన్‌గా తిప్పుకోకూడదండి?
ఆ?
ఓన్‌గా తిప్పుకోకూడదా మీరిక?
ఓలా ఊబర్ ఆ, తీసుకోవచ్చు.
తిప్పుకోవచ్చా? ఆ!
ఇష్టమైతే నడుపుకోవచ్చు, లేకుంటే ఏం లేదు.
ఆ! డైరెక్ట్ వాళ్ళకెళ్ళిపోతాయండి అకౌంట్‌లోకి? ఊబర్ అకౌంట్‌లోకి?
వాళ్ళకి ఏమి ఉండదు, మనకే వస్తాయి.
ఏవండి?
కాకపోతే వాళ్ళకి కమిషన్ ఉంటుంది.
ఆ! ఆ! అదే. ఆ కమిషన్ వాళ్ళకెళ్ళిపోతుందా? మీకిచ్చినప్పుడు?
వెళ్ళిపోదు,
ఆ!
మైనస్ అని మనకేస్తారు.
ఆ! వాళ్ళకే ఎళ్ళిపోతుంది. మీకేస్తారు. హ్మ్. పర్లేదండి?
రేవంత్ రెడ్డి వచ్చినా కానీ ఏం లేదు, అంత అయిపోయింది.
ఆ! బస్సులు ఫ్రీ పెట్టిన తర్వాత.
ఇప్పుడు బాగుండే
ఆ! బస్సులు ఫ్రీ లేనప్పుడు.
లేనప్పుడు
ఆ! ఆటో అయినా, బస్సయినా ఒకటే కదా! అని ఆటో ఎక్కుతారు.
ఈ అంతా దరిద్రుడు వచ్చింది.
<chuckles>
వాళ్ళకు చేత కాదు. ఏడ పడితే ఆడ బూతులు మాట్లాడతారు.
ఆ! మీకు ఇల్లయి ఇస్తున్నారండి? ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ల పట్టాలెయ్యో అంటున్నారు.
ఏం లేదు మేడం, ఒక్క కట్టింది కూడా ఒక్క ఒక్క ఇల్లు కట్టలే ఇప్పటి వరకు. ఆ కేసీఆర్ కట్టిన దానికి వీడు మూడు ట్రక్కుల జ- ఇది పెట్టుండు, సున్నాలు వేస్తుండు.
ఆ! ఆహాహాహా!
ఇందిరమ్మ ఇల్లు అని పంచుతారు.
ఆ! అది ఇప్పుడు ఐదు లక్షలు ఏదో ఇస్తాము అబ అప్లై చేసుకోండి అంటున్నారు కదా!
ఈ తెలంగాణలో ఒక ఫ్రీ బస్ తప్ప ఏ ఒక్క స్కీమ్ అమలు కాదు.
ఆ!
అంతా లంగా మాటలు మాట్లాడకుండా
కేసీఆర్ కట్టించాడండి అప్పుడు?
కేసీఆర్ ఉన్నప్పుడే హైదరాబాద్ డెవలప్మెంట్ అయింది.
ఆ!
హైదరాబాద్లో మొత్తం ఫ్లేవర్లు నింపేసారు, ట్రాఫిక్ లేకుండా.
ఆ!
ఇప్పుడు హైటెక్ సిటీ మాదాపూర్ అటు పోతే, గచ్చిబౌలి సైడ్ పోతే అమెరికాలో మనం సింగపూర్లో అట్లా ఉంటామా అట్లా అనిపిస్తుంది అక్కడ నైట్లో.
ఎవరు చేశారంటారది?
మొత్తం మన కేటీఆర్ చేసి.
మరి చంద్రబాబు నాయుడు అంటున్నారు.
చంద్రబాబు ఏం చేసిండు
<laughs>
మనం చూడలే. చంద్రబాబు ఒక్క బిల్డింగ్ కట్టేస్తే అయిపోయిందా?
ఆ! ఆ!
సైబర్ సిటీ ఒక బిల్డింగ్ చేస్తే అయిపోయిందా?
ఆ!
ఎన్ని ఫ్లేవర్లు వేసారు అక్కడ?
డెవలప్‌మెంట్ అంతా కేటీఆర్, కేసీఆర్ ఉన్నప్పుడే కేటీఆరే.
కేటీఆరే చేసి. చంద్రబాబుకు ఒక మానసిక వ్యాధి ఉంటుంది, హైదరాబాద్ నేనే కట్టిన అంటాడు.
ఆ! <laughs> ఆ!
నాలుగు వందల సంవత్సరాల క్రితమే హైదరాబాద్ చరిత్ర ఉంది.
ఎవరికాళ్ళు మేమే చేసామంటారు ఈ పొలిటీషియన్స్.
చంద్రబాబు ఏం చేయలేదు మేడం.
ఆ!
అంత వాళ్ళ క్యాస్ట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకే భూములు పంచుతుంటాడు.
ఆ! ఆ!
రెండు పేపర్లు, ఐదారు టీవీలు. చంద్ర చంద్రబాబు మహానాయకుడు మహానాయకుడు అని డబ్బా కొడుతున్నారు.
ఆ! ఆ! రా రామోజీరావు మరి వంద ఎకరాలు ఆక్రమించాడంటే ఆడి పుణ్యమే కదా!
ఏం లేదు. రామోజీ ఫిలిం అదే రామోజీ ఫిలిం.
ఏవండీ? ఆ! ఎన్టీ రామారావుని అడిగితే ఎన్టీ రామారావు ఇవ్వనన్నాడంట. అప్పుడు ఎన్టీ రామారావుని దింపేసి చంద్రబాబు నాయుడు నిలబెడితే అప్పుడు చంద్రబాబు నాయుడు ఇచ్చాడంట.
చంద్రబాబు నాయుడు లీడర్ కాడాయన, మేనేజ్మెంట్
ఆ! <laughs> స్వార్థం.
చేయడంలో దిట్ట. స్వార్థం కాదు, ఆయనకి ఎందుకు గెలిపించారో నాకైతే అర్థం కాదు.
ఆ! వాళ్ళోళ్ళేనండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆళ్ళోళ్ళే డబ్బులు పంచి మరీ గెలిపిచ్చారు.
క్యాస్ట్ ఫీలింగ్ డబ్బులు అమెరికా నుంచి
ఆ! ఇప్పుడు అమెరికా నుంచి వచ్చినోళ్ళే సగం మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇప్పుడు ఆంధ్రాలో.
అవును.
<laughs> అమెరికా అమెరికాలో ఉండి సంపాదించినోళ్ళకే ఇప్పుడు ఇచ్చాడు.
రాధాకృష్ణ ఆంధ్రజ్యోతి పేపర్ వాడు
ఏవండీ?
ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పేపర్ వాడు ఉందిగా,
ఆ!
ఆయన లేపుతాడు ఆయన.
ఆ! ఆంధ్రజ్యోతి, ఈనాడు.
ఈనాడు ఆ టీవీ పోయి
ఆ ఏబిఎన్నోడికి అంతకుముందు ఏముందండి?
ఏం లేదు, సైకిల్ మీద పేపర్లు అమ్మిడే
తినడానికే లేదు ఆడికి. ఈడు ఆ! ఈడొచ్చిన తర్వాత పేపర్ పెట్టి.
ఆయన రాక్షస ఆనందం అనుకుంటాడు కేసీఆర్ కూడా.
ఆ! ఆ!
అన్నీ తెలిసినట్టు రాస్తాడు వార్తలు.
నెక్స్ట్ టైమ్ కేసీఆరే వస్తాడా మీకు?
నెక్స్ట్ టైం కేసీఆర్ అంటారా?
పక్కా డౌటే లేదు, కూడా అయిపోయింది వాళ్ళ పని.
ఆ! ఆ!
ఈసారి మామూలుగా రాదు.
ఆ!
రేవంత్
ఇవన్నీ ఫ్లైఓవర్స్ ఇవన్నీ కేసీఆర్ వేయించినయేనండి?
ఆ సంవత్సరం క్రితమే ప్రారంభించింది, రెండు సంవత్సరాల క్రితమే ప్రారంభించింది.
ఆ? ఆ! ట్రాఫిక్ బాగా కంట్రోల్ అయ్యింది. ఏండి? ఇది స్టీల్ బ్రిడ్జా? ఆహాహా!
రెండున్నర కిలోమీటరు
ఆ! ఇది కూడా డబుల్ రోడ్ వేసారండి స్టీల్ బ్రిడ్జ్. అటు ఇటు కూడా.
ఇక్కడ చూస్తే అక్కడ కనపడుతుంది చూడు, సెక్రటేరియట్
ఆ! ఆ!
అది కేసీఆర్ కట్టింది.
ఆ!
నైట్ కూడా చూస్తే తాజ్మహల్ లాగా కనబడుతుంది.
పాతి పడేసారండి?
పాత పడేసి కొత్త కట్టింది, తాజ్మహల్ లాగా ఉంటుంది నైట్ టైంలో చూస్తే.
ఆ! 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 ఆ!
మొత్తం లైటింగ్ తోటి
ఆ! ఆ!
పబ్లిక్ మస్తు మంది వస్తారు.
ఆ!
సండే సండే
చూడటానికి కూడా వస్తున్నారు పబ్లిక్.
సండే సాటర్డే ఫుల్ జనం.
ఆహాహా! ఎలౌ చేస్తారండి లోపలికి?
లోపల లేదు, బయట.
బయటే. ఆ!